నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అధిక ఉష్ణోగ్రతల కారణంగా ఇన్ని రోజులు కువైట్లోని పలు ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లోని పలు ప్రాంతాలలో విద్యుత్ కోతలు విధిస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లో విద్యుత్కు సంబంధించి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. సెప్టెంబర్ 28 ఈ రోజు నుంచి అక్టోబర్ 5వ తేదీ వరకు కువైట్ దేశవ్యాప్తంగా కొన్ని సెకండరీ సబ్స్టేషన్ల నిర్వహణ కోసం వచ్చే వారంలో కువైట్ దేశంలోని 6 గవర్నరేట్లలో అన్ని ప్రాంతాలలో షెడ్యూల్ చేయబడిన ప్రాంతాలలో విద్యుత్ కోతలు ఉంటాయని చెప్పి పేర్కొంది. విద్యుత్ మంత్రిత్వ శాఖ ఈ రోజు నుంచి సెప్టెంబర్ 28 నుంచి అక్టోబర్ 5వ తేదీ వరకు వారం రోజులలో కువైట్ దేశవ్యాప్తంగా సెకండరీ ట్రాన్స్ఫార్మర్లు ఏవైతే ఉన్నాయో ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లు వాటిని నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నామని చెప్పి, దీంతో కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు మరియు ప్రవాసులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో విద్యుత్ కోతలు లేకుండా విద్యుత్ సరఫరాకు ఎటువంటి అంతరాయం కలగకుండా ఉండేందుకు ఇప్పటి నుంచే మేము విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్ల నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నామని చెప్పి, అలాగే ఒక ప్రాంతం అనేది చెప్పలేదు, అన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి, ఈ అంతరాయం అనేది కేవలం కొన్ని గంటలు మాత్రమే ఉంటుంది. అది గంట 2 గంటల అనేది మాత్రం మంత్రిత్వ శాఖ క్లారిటీ ఇవ్వలేదు. అలాగే ఈ రోజు గాని మీ యొక్క ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడి ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.